ప్రఖ్యాత దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో విలన్ పాత్ర కోసం టాలీవుడ్లోనే కాకుండా ఇతర రంగాల నుంచి కూడా పలువురికి ఆఫర్లు వెళ్లాయి. తాజాగా ఈ సినిమా విలన్ పాత్రను మల్లారెడ్డికి కూడా ఆఫర్ చేసినట్లు ఆయన స్వయంగా వెల్లడించారు. 3 కోట్ల రూపాయల ఆఫర్. మల్లారెడ్డి మాట్లాడుతూ, హరీష్ శంకర్ నన్ను సంప్రదించి సినిమాలో విలన్గా నటించాలని అడిగాడు. దానికి 3 కోట్ల రూపాయల పారితోషికం కూడా ఆఫర్ చేశాడు. కానీ నేను ఆ ఆఫర్ను తిరస్కరించాను అని చెప్పారు. Please share and subscribe for more updates. తిరస్కరణకు కారణం. విలన్ పాత్ర ఎందుకు తిరస్కరించానన్న ప్రశ్నకు మల్లారెడ్డి సమాధానం ఇలా ఉంది. సినిమాల్లో విలన్ కి ఎప్పుడూ ఒకే రకమైన పరిస్థితి వస్తుంది. ఇంటర్వెల్ వరకు హీరోని తిడతాడు, అవమానిస్తాడు. కానీ ఇంటర్వెల్ కి తర్వాత హీరో అతన్ని తిడతాడు, కొడతాడు, చివరికి ఓడిస్తాడు. ఇదే విలన్ కి ఎప్పుడూ జరిగేది. అలాంటి పాత్ర చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే తిరస్కరించాను అని స్పష్టం చేశారు. ప్రేక్షకుల్లో ఆసక్తి. ఈ వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. మల్లారెడ్డి విలన్గా కనిపించి ఉంటే సినిమా ఎలా ఉండేదో అనే కుతూహలం అభిమానుల్లో పెరిగింది. మరోవైపు విలన్ పాత్రకు చివరకు ఎవరిని ఎంపిక చేస్తారో అనే ఆసక్తి కూడా పెరిగిపోతోంది.